Karimnagar జిల్లా గంగాధర మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ శ్రీరామ్ మధుకర్ అధ్యక్షతన సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం హాజరయ్యారు. వివిధ గ్రామాలకు చెందిన ప్రజాప్రతినిధులు తమ సమస్యలను ఎమ్మెల్యేకు వివరించారు. అనంతరం ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం మాట్లాడుతూ చొప్పదండి నియోజకవర్గాన్ని తెలంగాణకు రోల్ మోడల్గా తీర్చిదిద్దుతామన్నారు. నియోజకవర్గంలోని సర్పంచులు, ఎంపీటీసీలు ఎవరికీ కమిషన్లు ఇవ్వాల్సిన అవసరం లేదన్నారు. పార్టీలు ఏమైనా అంతిమంగా నియోజకవర్గ అభివృద్ధే లక్ష్యంగా ముందుకు సాగాలని సూచించారు. ఈ సమావేశంలో MPDO Malhotra, tahsildar Ramesh, vice president Kankanala Rajagopal Reddy, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నడుపుకుంటూ జీవనం గడిపే వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ జీవనోపాధిని కొట్టి బస్సు నడవాలని మేము కూడా ఎప్పుడు బస్సు వద్దు అని చెప్పలేదు. కానీ దానికి నడవడానికి కారణం మేము అక్కడ ఉండి ఎంపీటీసీ గారు కానీ మేము అందరం బస్సు ఉండి నడిపించినాం. అందులో ఎవరు ఎక్కలేదు. దానికి ఎక్కపోవడం వల్ల కొన్ని విలేజ్ బస్సులు కూడా వచ్చినాయి. కానీ గవర్నమెంట్, శాసనసభ్యులు, ఆ ఎమ్మెల్యే దానికి సంబంధం లేదు. సరే, మీరు పెట్టిరు, మేము స్వాగతిస్తున్నాం. ప్రజల కోసం చేసే ప్రోగ్రామ్ కాబట్టి మేము స్వాగతిస్తాం. అదే విధంగా వాళ్ళ ఉపాధి కోసం కూడా మరి ఆటో వాళ్ళకు కూడా వాళ్ళ ఉపాధి కల్పించాలని మీ ద్వారా మేము కోరుకుంటున్నాం అధ్యక్ష.
ఎవరికి రానటువంటి అవకాశం ప్రజాప్రతినిధిగా మీకు వచ్చింది, నాకు వచ్చింది. మన పార్టీలు ఏవైనా కావచ్చు, మన ఐడియాలజీ ఏదైనా కావచ్చు, మనం అంతిమంగా మన లక్ష్యం ఒకటే, ప్రజలకు సేవ చేయడం. ఇది చాలా కొద్ది మందిలో ఒక్కరికి లభించే అవకాశం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ మంచిగా వాడుకొని ప్రతి పనిని కూడా నేను చేస్తానని చెప్తున్నాను.